Ramayanam భారతదేశపు ప్రాచీన సంస్కృత మహాకావ్యం. దీన్ని మహర్షి Valmiki రచించారు. ఇది ధర్మం, భక్తి, నాయకత్వం, కుటుంబ బాధ్యతలు, సహనం వంటి జీవిత విలువలను బోధించే గొప్ప ఇతిహాసం. కథ ప్రారంభమవుతుంది Srirama ని జననంతో, ఆయన విద్యాభ్యాసం, విశ్వామిత్రునితో కలిసి యజ్ఞాన్ని రక్షించడం మరియు సీతామాతను వరించడంతో మొదటి భాగం ముగుస్తుంది. తరువాత అయోధ్యలో పట్టాభిషేకానికి ఏర్పాట్లు జరుగుతాయి, కాని కైకేయి కుటిలత వల్ల శ్రీరాముడు వనవాసానికి పంపబడతాడు. అరణ్యకాండలో వారు అరణ్యంలో నివసిస్తారు. అక్కడ శూర్పణఖ వచ్చి సమస్యలు సృష్టిస్తుంది. ఖర, దూషణులను రాముడు సంహరిస్తాడు. చివరికి రావణుడు సీతను అపహరిస్తాడు. తర్వాత కిష్కిందాకాండలో హనుమంతుడు, సుగ్రీవుడు పరిచయం అవుతారు. వాలిని సంహరించి సీత కోసం అన్వేషణ మొదలవుతుంది. సుందరకాండలో హనుమంతుడు లంకకి వెళ్ళి సీతను కనుగొంటాడు, లంకను ధ్వంసం చేస్తాడు. ఇది ఆయన వీరత్వాన్ని చూపుతుంది. యుద్ధకాండలో రాముడు రావణుడితో ఘోర యుద్ధం చేసి సీతను రక్షిస్తాడు, రావణుడిని సంహరిస్తాడు. తరువాత అయోధ్యకి తిరిగి వస్తాడు. చివరిగా ఉత్తరకాండలో సీతకు అగ్నిపరీక్ష, వనవాసం జరుగుతుంది. లవకుశులు జన్మిస్తారు. వారు Ramayanam ని గానం చేస్తారు. చివరగా రాముడు భువిని విడిచి రామపతించటం జరుగుతుంది. మొత్తం కథలో శ్రీరాముడు ఒక ఆదర్శ పురుషునిగా, ధర్మబద్ధమైన నాయకునిగా, కుటుంబానికి భారం మోసే వ్యక్తిగా, భక్తులకు మార్గదర్శకుడిగా నిలుస్తాడు.